హాయ్ హలో అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మా కులదైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. ఏ రోజు దీపం వెలిగించినా వెలిగించకపోయినా శనివారం రోజు మాత్రం కంపల్సరీ దీపం అయితే వెలిగించుకుంటాను. అది కూడా ఈ మధ్య అయితే పిండి దీపాన్ని వెలిగించుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనది ఈ పిండి దీపము. ఈ పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అలాగే దేవుని ముందు ఎలా దీపం వెలిగించాలి, వెలిగించి కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని ఏం చేయాలి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. తర్వాత కొంచెం బియ్య పిండిని అయితే తీసుకోవాలి. మనం ఏ సైజులో దీపాన్ని తయారు చేసుకోవాలనే దాన్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఒక్కటే పెడుతున్నాను కాబట్టి pindi deepam కొంచెం పెద్దదే తయారు చేసుకుంటున్నాను. అందుకే కొంచెం ఎక్కువ బియ్య పిండిని తీసుకున్నాను. నార్మల్గా చేసే వాళ్ళైతే చిన్న చిన్నవి అయితే రెండు వస్తాయి అన్నమాట పిండి దీపాలు. అలాగే గ్లాస్లో కొంచెం పచ్చిపాలని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులో కొంచెం తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా కరిగిపోతుంది. తురిమిన బెల్లమైనా ఓకే, పౌడర్ ఉన్నా ఓకే అనమాట. దాంట్లో ఇంకా కొంచెం యాలకుల పొడి బాగా మెత్తగా మిక్సీ పట్టి యాలకుల పొడి యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకున్నా కానీ చాలా మంచిది. సో ఇది కరిగేంత వరకు కొంచెం పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత ఇంక ఈరోజు శనివారం కదా, పొంగల్ పెడదాం అనుకున్నాను. పిండి దీపం పెట్టే ప్రతిరోజు పొంగల్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఎందుకు నాకు అనిపించింది పొంగల్ పెడదామని చెప్పేసి. ఇంకా పొంగల్ పెట్టేటప్పుడైతే కంపల్సరీ గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు కుంకుమతో అలంకరించేసుకొని చిన్న ముగ్గు కూడా వేసుకుంటాను అనమాట గ్యాస్ స్టవ్ దగ్గర. నాకు ఇలా చేసుకుంటేనే మనస్ఫూర్తిగా దేవునికి పొంగల్ పెట్టినట్టు అనిపిస్తుందండి. సో నాకు అదొక అలవాటు అనమాట. తర్వాత ఇంకా పాలల్లో బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం చపాతీ పిండిని ఎలా తయారు చేసుకుంటామో అలాగే కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ బ్రేక్స్ లేకుండా పిండి దీపాన్ని అయితే తయారు చేసుకోవాలి. ఈ బియ్యం పిండిని నేనైతే బయట నుంచే కొనుక్కున్నాను. ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకుంటానండి. అది ఓన్లీ పిండి దీపం కోసమే యూస్ చేస్తానన్నమాట. శనివారం రోజు పిండి దీపం తయారు చేసి పక్కన పెట్టేస్తాను తాకకుండా ఒక ప్లేస్లో. ఆ తర్వాత మళ్ళీ పిండి దీపం తయారు చేసే రోజే తీసుకుంటాను, ఇంకా దేనికోసం యూస్ చేయను అనమాట. అలాగే బెల్లాన్ని కూడా అంతే, ఆ స్వామికి ఆ రోజు బెల్లాన్ని యూస్ చేస్తే ఇంకా అదే బెల్లం అనమాట. సాటర్డే మళ్ళీ నెక్స్ట్ సాటర్డే దేనికి యూస్ చేయను. ఒకవేళ యూస్ చేశాను అనుకుంటే కొత్త బెల్లాన్ని తీసుకొచ్చుకొని మళ్ళీ తురుముకొని అందులో వేసుకుంటాను. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనదంటండి ఈ పిండి దీపం అనేది. సో మీరు కూడా శనివారం పూట ఎప్పుడైనా సరే ఇలా ఎవరైనా చేయకపోతే పిండి దీపాన్ని పెట్టి ఏదైనా మనసులో కోరుకుంటే కోరుకోండి, కంపల్సరీ నెరవేరుతుంది, అంతా మంచిగా జరుగుతుంది. ఈ పిండి దీపము ఒక ప్రత్యేకమైన పూజగా కూడా భావిస్తారనమాట. చాలా చాలా మంచిది. అలాగే saptha sanivarala vratham అందరికీ తెలిసే ఉంటుందండి. అది చేసినా చాలా మంచి ఫలితం ఉంటుంది. సో కంపల్సరీ మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. నేనైతే రీసెంట్గా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశానన్నమాట. చాలా saptha sanivarala vratham చేసిన వాళ్ళే కొన్ని చూశాను. నాకు చేయాలనిపిస్తుంది, బట్ పిల్లలతో కష్టమేమో అని ఆలోచిస్తున్నాను. బట్ దేవుడి దయ అనమాట. దేవుడు తలుచుకుంటే మన చేత కూడా చేపించుకుంటాడు. సో అంతా స్వామి దయ. నేను యూట్యూబ్లో మెయిన్ చూసింది శివజ్యోతక్క అనమాట. శివజ్యోతక్క సప్త శనివారాల వ్రతం చేసింది. సో అప్పుడు ఆ వీడియోస్ చూశాను, అన్నీ కూడా చూశాను అనమాట. saptha sanivarala vratham వీడియోస్ చాలా బాగా నచ్చాయి. ఆ తర్వాతే అనిపించింది నాకు కూడా ఆ తర్వాత నుంచి కొంచెం ముందు నుంచి pindi deepam అలా పెట్టుకుంటున్నాను. బట్ అది చూసిన తర్వాత అది చేయాలనిపిస్తుంది అనమాట. సో అంతా స్వామి దయ. అండ్ తర్వాత ఇంకా దీపం అయితే ఇట్లా తయారు చేసుకుంటున్నాను. సో మధ్యలో కొంచెం అట్లా రౌండ్గా ఉండడం కోసం మన చేత్తో అయినా ట్రై చేయొచ్చు, లేదా ఇలా గ్లాస్ కానీ ఏదైనా సరే ఏదైనా దీపం ఉన్నా కానీ జస్ట్ అట్లా వేసామంటే చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ పిండి దీపంలో దీపాన్ని ఒక్కొక్కరు 2 ఒత్తులుగా వెలిగిస్తారు, కొంతమంది 3 ఒత్తులుగా వెలిగించుకుంటారు. నేనైతే 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి వెలిగించుకుంటాను. సో ఫస్ట్ నుంచి అయితే నేను అలానే చేస్తున్నాను. సో అందుకే నేను కొంచెం పెద్ద సైజ్ దీపాన్ని తయారు చేసుకుంటాను అనమాట. సో అలాగే బ్రేక్స్ లేకుండా నీట్గా తయారు చేసుకోవాలండి. బ్రేక్స్లోనే అనుకోండి ఆయిల్ పోసినప్పుడు అది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం బ్రేక్స్ లేకుండా చేసుకోవాలి. కొంచెం బ్రేక్ అలా కనిపించింది అనుకోండి, కొంచెం పాలు అలా అద్దేసి లైట్గా అన్నామంటే అవన్నీ కూడా పోతాయి, నీట్గా వస్తుంది pindi deepam అనేది. ఇలా తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కుంకుమతో పిండి దీపాన్ని అయితే అలంకరించుకోవాలండి. నేనైతే ఇలా పసుపు బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే pindi deepam మీద వెంకటేశ్వర స్వామి నామం కూడా వేసుకోవాలి. పసుపుతోటి కుంకుమతోటి వేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఇదిగోండి, నేనైతే ఇలా పిండి దీపాన్ని అయితే రెడీ చేసుకున్నాను. అలాగే ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన దేవుని ముందు ఎలా వెలిగించాలనేది చూపిస్తున్నాను. ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను, రాగి ప్లేటు. దానికి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలన్నమాట. ఏ ప్లేట్ తీసుకున్నా కానీ కొంచెం పసుపు కుంకుమతో అలంకరించుకుంటే మంచిది. ఆ ప్లేట్లోకి కొన్ని బియ్యాన్ని కూడా తీసుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని మనము తర్వాత రైస్లోకి యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం పసుపు కుంకుమ వేసి తమలపాకు పెట్టి తమలపాకు మీద కూడా పసుపు కుంకుమతోటి అలంకరించుకుని తర్వాత మన pindi deepam పెట్టుకోవాలి. ఆ pindi deepam వెలిగించి కొండెక్కిన తర్వాత ఏం చేయాలని డౌట్ ఉంటుందండి. అపార్ట్మెంట్లో అనుకోండి, ఏదైనా మచ్చు మీద అలా పెట్టామంటే పావురాలు కానీ ఏమైనా వచ్చి తింటాయి, లేదా ఆవుకి తినిపించినా కానీ చాలా మంచిది. అది కూడా కుదరలేదు అనుకోండి, ఎక్కడైనా తొక్కని ప్లేసుల్లో మొక్కల్లో అలా వేయండి. ఇది అండి, నేనైతే ఈ విధంగా పిండి దీపాన్ని అయితే తయారు చేసుకుంటాను. సో ఇందులో కొంచెం ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకొని 7 ఒత్తుని ఒక ఒత్తిగా చేసి దేవుడి దగ్గర అయితే వెలిగించుకుంటాను. తర్వాత కొంచెం మనం పిండి దీపాన్ని పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇది అండి నా శనివారం రోజు పూజ. మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా? తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.